SRM NEWS కి స్వాగతం. సోమవారం గోదావరిఖని IFTU కార్యాలయంలో రాష్ట్ర సదస్సుకు సంబంధించిన వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంట్రాక్టర్ అవుట్సోర్సింగ్ స్కీమ్ కార్మికులను పర్మనెంట్ చేసి కనీస వేతనం నెలకు 26,000 అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
కార్మికులకు ఉద్యోగ ఉపాధి భద్రత, పని స్థలాల్లో రక్షణ, సమాన పనికి సమాన వేతనం, 8 గంటల పని అమలు చేయాలన్నారు. ప్రభుత్వ రంగ పరిశ్రమలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులతో పాటు సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, బసంత్ నగర్ తదితర పరిశ్రమలు, ASHA, anganwadi, mid day meals, గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ కార్మికులతో ప్రభుత్వాలు వెట్టి చాకరీ చేయిస్తూ శ్రమ దోపిడీకి పాల్పడుతున్నారని వారు విమర్శించారు. సమస్యల పరిష్కారానికే సెప్టెంబర్ 7న హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరుగు సదస్సుకు వివిధ రంగాల కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో IFTU జిల్లా అధ్యక్షుడు నరేష్, ఉపాధ్యక్షుడు చిలక శంకర్, నాయకులు Ramakrishna, K Mogili, I Rajesham, M Durgaiah, P Swamy, M Komaraiah, Edla Ravikumar, B Komaraiah, Peruka Venkataswamy, Ramesh, Gundu Rajaiah, D Ravinder, Sudhakar, S Prasad, Vasanth, Padma, Odelu Rajeshwari, Rayamallamma, Bhanamma, Kumar తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ దేశంలో పనిచేస్తున్నటువంటి కోట్లాది మంది కాంట్రాక్ట్ కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికుల యొక్క పరిస్థితులు ఇవాళ ప్రభుత్వాలు ఏమాత్రం కూడా అట్లాంటి పరిస్థితులపై స్పందించకుండా, ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులకు చట్టబద్ధ హక్కులు కల్పించకుండా, కాంట్రాక్టు కార్మికులకు 26,000 కనీస వేతనం అనేక సంవత్సరాల నుంచి కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నప్పటికీ కూడా పరిశీలన చేయకుండా, పని భద్రత కల్పించకుండా, ఇవాళ దేశంలో అమలవుతున్నటువంటి కార్మిక చట్టాలన్నీ కూడా కాంట్రాక్టు కార్మికులకు ఆమడ దూరంలో ఉన్నాయి తప్ప వాటిని ఏమాత్రం కూడా ప్రభుత్వాలు ఇలాంటి కార్మికులకు వర్తించడం చేయడం లేదు. ఈ కాంట్రాక్టు తర్వాత అవుట్సోర్సింగ్ కార్మికుల యొక్క సమస్యలపై చర్చించేందుకు సెప్టెంబర్ 7వ తేదీన హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర సదస్సును ఇవాళ IFTU జరపబోతుంది. ఈ సదస్సులో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు, రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి కార్మికుల యొక్క జీవన స్థితిగతులు, పరిశ్రమల్లో ఎదురవుతున్నటువంటి అనేక సమస్యలతో పాటు కార్మిక చట్టాలు, ప్రభుత్వ తీరుపై చర్చించి పెద్ద ఎత్తున కార్మికులను దేశవ్యాప్తంగా ఆందోళనకు సమీకరించడానికి అనేక నిర్ణయాలు తీసుకోబడతాయి. కనుక సెప్టెంబర్ 7వ తేదీన హైదరాబాద్లో జరిగేటువంటి సదస్సును ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతం నుంచి వందలాది మంది తరలి విజయవంతం చేయాల్సిందిగా మేము రామగుండం పారిశ్రామిక ప్రాంత కార్మిక వర్గానికి IFTU రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీని విజ్ఞప్తి చేస్తున్నాం.